పెళ్ళాం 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 నా ఆధిపత్యాన్ని, నా హక్కుల్ని, నా స్వేచ్ఛని అన్నీ లాగేసుకున్న పెళ్ళాం. పెళ్ళాం అలిగినా నా పర్సు ఖాళీ. పెళ్ళాం ఏడ్చినా నా బ్యాలెన్స్ బ్యాంక్ బ్యాలెన్స్ బొక్క. ఒకవేళ అలిగి పుట్టింటికి పోయినా కాస్మెటిక్స్కి నా పాకెట్ మనీ బొక్క.
ఆ!
ఉమ్,
ఆ? అవునా? నిజమా? మరి మాకు తెలీదే.
ఉమ్, ఉమ్.
ఆ! ఏంటి ఏంటి ఏంటి?
కరెక్టే కదా?
ఏంటేంటి ఏంటి ఏంటి?
కరెక్టే కదా?
ఆ?
చెప్పు.
ఆ!
ఆ,
ఆ!
ఆ, మరి కాదా?
ఆ?
మరి కాదా?
నేను నేను అలిగితే నీ పర్సు ఖాళీ, నేను ఏడిస్తే నీ బ్యాంక్ బ్యాలెన్స్ బొక్క, నేను ఊరికి పోతే నా కాస్మెటిక్స్ కి నీ పాకెట్ మనీ గోయిందనా?
ఉమ్, ఉమ్, ఉమ్.
మరి నేను ఇంట్లో ఉండి కాయి పొద్దున్నే లేచి కసులు ఊడ్చి బోకులు కడిగి ఇంట్లో వంట చేసి నిన్ను ఆఫీసు పంపించి ఇంట్లో పిల్లలను చూసుకొని వాళ్ళని స్కూల్కి పంపించి ఇన్ని చేసేదానికి నువ్వు చేసే ముష్టి పై దీనికి ఇంత ఎక్స్ప్రెషనా?
గోయిందా గోయిందా గోయిందా. ఆ, ఆ.
ఆ? ఆ.
ఏమే ముసుగు తీసి అంటారు?
ఓయ్యా స్వామి, నేనేం ముష్టి గిష్టి అనలేదే.
ఉమ్,
అమ్మ నీ నీ ఏటుకొచ్చి నేనాడ తట్టుకుంటాను తండ్రి.
ఉమ్, ఉమ్,
అయ్యయ్యో, పొద్దున్నే లేస్తావు, ఏమే కాఫీ అంటావు, ఆ?
ఉమ్, ఉమ్,
ఏమే పేపర్ అంటావు, బాత్రూమ్ లో సోపు లేదంటావు, టవల్ లేదంటావు, ఆ టిఫిన్ అయిందా అని అంటావు.
ఉమ్, ఉమ్,
నువ్వు తొమ్మిది గంటలకు ఆఫీసుకి పోయే లోపల నన్ను ఎట్ట టార్చర్ చేయాలో అటు టార్చర్ చేస్తావు. సరే నువ్వు పోయి నువ్వు అని రెండు సేపు ప్రశాంతంగా ఉందాం అనుకునేసరికి ఈ పిల్ల గోల ఒకటి లేస్తుంది, పాలు తాగాల, ఆ పిల్లకి స్నానం చేపియాల, ఆ పిల్ల ముట్టి కడగాల, అన్నీ చేసి మధ్యాహ్నం వంట ప్రిపరేషన్ చేసి నీకు పంపించి మేము తిని ఏదో రోజు సేపు రెస్ట్ తీసుకుందాం అనుకునేసరికి మళ్ళీ నీ ప్రెస్టేషన్ ఒకటి చూపిస్తావు ఫోన్ చేసి. నాకెందుకు ఈ టార్చరు, నేను పోతా మా అమ్మోళ్ళ ఇంటికి, అప్పుడు నీకు పర్సు ఖాళీ అవ్వదు, నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఖాళీ అవ్వదు, నీకు కాస్మెటిక్స్ ఖర్చులు ఉండవు.
ఉమ్.
ఎందుకు నాకు ఈ తలకాయ నొప్పి చెప్పు? నాకు అవసరమా ఈ తలకాయ నొప్పి? ఆ?